భోజనంలో అప్పడం వేస్తే అప్పడం సరిపోదని ఇటు పక్క వాళ్ళదో అటు పక్క వాళ్ళదో అప్పడం తీసేసుకొని తినిన రోజులు ఎన్ని గుర్తున్నాయండి మీకు? ఇవి కూడా సరిపోతే చాటుగా వెళ్ళి భోజనాలు చేసే దగ్గర బుట్టలో వేస్తూ ఉంటే అప్పడాల్ని అప్పడాల్ని ఒకటి తీసుకొని తిని ఇంకొకటి తీసుకునే రోజులు మీలో ఎంతమందికి గుర్తున్నాయి? పెళ్ళిళ్ళు అప్పడాలు వేసే రోజులు ఎప్పుడో పోయినాయండి. అన్నీ చికెన్లు మటన్లే వస్తున్నాయి కదా. అంత ఈజీగా అప్పడాలు చేయొచ్చని నాకు ఇప్పటి వరకు తెలీదు. తెలుసుకొని చేస్తూ మీకు కూడా చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి మనకి మినప గుళ్ళు ఉంటాయి కదా, పొట్టు తీయి పొట్టు పొట్టు తీసేసిన గుళ్ళుని కొంచెం పొడి పొడిగా ఉండేది కదా, ఆ పొడి ఏమి లేకుండా ఒక క్లాత్లో పోసుకొని ఇలా కొంచెం రఫ్ చేసుకుంటే ఏమన్నా పొడి అంటే వాళ్ళు కెమికల్ కలుపుతూ ఉంటారు కదా, ఆ పొడి లేకుండా ఉండిద్దని. మనం ఏంటంటే ఆ గుళ్ళు పట్టుకోగానే మన చేతికి తెల్లగా వైట్ లాగా ఉండేది కదా, ఇలా రుద్దితే ఆ వైట్ ఆ పౌడర్ అనేది పోయిద్ది అనేసి. తర్వాత మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. నేను కొద్దిగే పడుతున్నాను, నేను మొదటిసారి అప్పడాలు చేస్తున్నానని. అప్పడాలు ఏమో కానీ అది మొత్తం క్లీన్ చేసుకోవటానికి నాకు హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. బాగా మెత్తగా పొడి కొట్టుకొని మన పిండి జల్లి ఉండేది కదా, పిండి జల్లిల్లో జల్లించుకోవటమే. ఆ మిగిలి ఉండేది కదా మళ్ళీ గరుగరుగా మళ్ళీ అది మిక్సీలో వేసి మళ్ళీ మిక్సీ కొట్టుకొని అలా అయితే మనకి ఇది ఏదైతే మనం ఇంకా గుళ్ళు వేపటం గీపటం అలా ఏం చేయలేదు. కాకపోతే ఏంటంటే మొత్తం అప్పడం తిన్న తర్వాత వేపితే బాగుండేమో అనిపించింది, కొంచెం పచ్చిగా అనిపించింది నాకు. సో ఇంకా నేను మొత్తానికైతే కొద్దిగా కాబట్టి చేసింది. ఆ మొత్తం జల్లించుకున్న తర్వాత దాంట్లో కొంచెం ఉప్పు ఉప్పు వేసుకున్నాను. ఇక్కడ నేను కొన్ని మిస్టేక్స్ కూడా చేశాను, అవి మీరు స్కిప్ చేయకుండా చూస్తే తెలిసిద్ది అనమాట. కొంచెం సాల్టు, అలానే బేకింగ్ పౌడర్ ఉంటుంది కదా, baking soda sorry baking soda కొంచెం బేకింగ్ సోడా వేసుకుంటే సరిపోయిద్ది. నేను కొద్దిగా వేసాను, ఇంకొద్దిగా వేయాల్సింది. ఇది ఒక మిస్టేక్. ఇంకో మిస్టేక్ నేను చెప్తాను. సో ఎవరైనా చేసుకోవాలి అనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకుంటే వంట సోడా బాగుండిద్ది. ఇక దీనికి ఓపిక ఉండాలి ఖచ్చితంగా, చేతులు నొప్పి లేకుండా ఉండాలి రెండోది. ఎందుకంటే చేతులు నొప్పులు ఉన్న వాళ్ళు, గూళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళు ఇది అసలు చేయలేరు. పిసుకుడు మామూలు పిసుకుడు కాదండి, ఎంత మెత్తగా పిసకాలంటే అంత మెత్తగా పిసకాలి. పిసకలేని వాళ్ళు ఇంకొక పద్ధతిలో కూడా చేసుకోవచ్చు. నాకైతే అంత ఓపిక లేదు, ఎందుకంటే నాకు ఆల్రెడీ ఒక షోల్డర్ పెయిన్ ఉంది కాబట్టి నేనైతే చిన్న రోల్ ఉంటుంది కదా, ఆ రోల్కి రోకలు ఉండేది కదా, ఆ రోకల్లో అయితే దంచుతున్నానండి. ఈ దంచేటప్పుడు కూడా మన చేతులు నొప్పులు వస్తాయండి. అందుకే మగవాళ్ళు ఎవరైనా ఉంటే మంచిగా వాళ్ళ చేత చేయించుకోవచ్చు. నాది అంత అయిపోయిన తర్వాత మా హస్బెండ్ ఆఫీస్ నుంచి వచ్చారనమాట. మనకి ఆడవాళ్ళకి ఆత్రం ఎక్కువ కదా, ఏదైనా చేయాలి అనేసి అంటే ఇంకా మనకి ఉన్నామా మనమే చేసేద్దాము, మనమే ఏదైనా కష్టం అనుకుంటాం కానీ కొన్ని చేయలేకపోతున్నాము. సో అదనమాట. ఇక్కడ ఏంటంటే కొంచెం గట్టిగా మెత్తగా పిసికే వాళ్ళు కానీ ఉంటే బాగుండేది. ఇక నేను నాకు అంత టా ఎవరు లేరు కాబట్టి ఆయన ఏమో ఎప్పుడో ఈవినింగ్ వస్తారనేసి కొద్ది కొద్దిగా తీసుకుంటూ దాన్ని ఆ రోకలతోటి దంచుకొని మెత్తగా చేసుకొని, అంటే మెత్తగా పిసికే ఓపిక లేకండి. సో కొంచెం అయితే మనకి మామూలుగా మనం ఇంట్లో చపాతీలు చేసుకున్న పిండి ఉండదు కదా, ఆట ఆట వేసుకొని ఎంత పలసగా వస్తే అంత పలసగా చేసుకోవాలండి. ఇక్కడ నాకు చేయటానికి దాదాపు గంట టైం పట్టింది. ఇది ఒక టూ డేస్ బ్యాక్ వీడియో, నేను ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. ఎంత వీలుంటే అంత మెత్తగా చేసుకోవాలండి. పిండి వేసుకోవాలి బాగా. ఇక్కడ కాస్త పిండి తక్కువ వేసుకున్నాను నేను, అందుకని పైకి వస్తుంది. మామూలుగా మంచిగా చపాతీ పిండి బాగా వేసుకుంటే చక్కగానే వచ్చింది. మన షేపులు అనేది మన ఇష్టం అండి. ఏదన్నా మనకి తెలుసు కదా, ఏదన్నా ఒక మూత తీసుకొని ఆ మూతను ప్రెస్ చేసుకొని ఇలా అప్పడాలు చేసుకోవటమేనండి. చేయటానికి బాగానే ఉంది కానండి బాబోయ్, ప్రతిసారి దాన్ని కొట్టాలంటే చాలా ఇబ్బందిగా ఉందండి. నేను రెండు కప్పులు వేసాను. ఇంకోటి ఎవరైనా అవి చేసుకున్న వాళ్ళంటే మంచిగా వేయించుకొని చేసుకుంటే బాగుండేదండి. ఇంక నేను కొంచెం డైజెషన్ కోసం అనేసి వామ్ వేసాను. వామ్ వేసి కొడుతున్నాను. కొట్టేటప్పుడు నానా వికాలుగా నానా విధాలుగా పోతుందండి అది. కుంది కూర్చొని చేయటం కదా, నుంచుంటే గంట సేపు నుంచోలేమని కూర్చుంటే కూర్చోలేకపోయాను అసలు నేను. అంటే కొంచెం బాగా ఓపిక ఉండాలండి, ఇద్దరుంటే బాగా ఒకళ్ళు ఒకళ్ళు చేసుకుంటూ అయిపోయిద్ది. నేను ఒక్కదాన్నే కాబట్టి దాన్ని దంచుకుంటూ దాన్ని చేసుకుంటూ మళ్ళీ బయటికి తీసుకెళ్ళి వాటిని ఆరబెట్టుకుంటూ కొంచెం బడిన అయిపోయిందనమాట. ఏదేమైనా కానీ కొన్ని అప్పడాలు అయితే చేసుకున్నానండి. మిస్టేక్స్ ఏంటంటే సోడా, అదే వంట సోడా కొంచెం ఎక్కువ వేయాల్సింది. అలానే పచ్చివి పచ్చివే డైరెక్ట్గా వేసాను. అవి లైట్గా వేయించుకుంటే పచ్చి వాసన ఉండేది కాదు. అది ఒకటండి, నేను ఆ మిస్టేక్స్ చేశాను. నేను అప్పడం తింటుంటే పచ్చి వాసన లాగా ఉందన్నమాట నాకు. సో అది మొత్తానికి చిన్నగా చేసుకుంటూ దాన్ని అయితే ప్రెస్ చేసుకుంటూ నేను అప్పడాలనైతే చేసుకోవటం జరిగింది, ఆరబెట్టడం జరిగింది, దానిని వేయించుకొని తినటం కూడా జరిగిందండి. కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నాయి కానీ బాగానే ఉంది, పొంగట్లేదన్నమాట. పొంగుతాయి కదా, కొంచెం నాకు పొంగలేదు, సోడా తక్కువ వేసాను. సో ఇంకా పోతే మీలో ఎంతమంది గుర్తున్నదండి, ఇదివరకు భోజనాలు అంటే ఏముండేవండి? ఫస్ట్ బంగాళదుంప కూర, దోసకాయ పచ్చడి, వంకాయ పచ్చిశనగపప్పు కూర, సాంబారు, అప్పడము, అరటిపండు, ఇంకా ఏదో ఒక స్వీటు ఉండేదండి. చక్కగా పెరుగు ఉండేది. ఇంకోటి పరమాన్నం ఉండేది, బెల్లం బెల్లం పరమాన్నం అంటారు కదా సగ్గుబియ్యంతో, అవి ఉండేవండి. అసలు ఇప్పుడు ఏమీ లేదండి, సింపుల్గా ఏదో చికెన్ కూర పెడుతున్నారు, సాంబారు కలియాలాగా చేస్తున్నారు, ఒక గోంగూర వేస్తున్నారు, అంతేనండి. భోజనాలు అయిపోయినాయి. అసలు ఇదివరకు భోజనాలు ఎంత బాగుండేవండి అసలు.
అరటికాయ, స్వీటు, కేసరి పెట్టేవాళ్ళండి. అది మర్చిపోయింది, కేసరి. అసలు ఆ రోజులన్నీ ఎటు పోయినాయోనండి నిజంగా. భోజనాలకు వెళ్దామంటే ఇదండి, అప్పడం వేసేవాళ్ళు. అప్పడాన్ని పక్క వాళ్ళు లాక్కొని తినేవాళ్ళం, ఇటు పక్క వాళ్ళు లాక్కొని తినేవాళ్ళం. తెలిసిన వాళ్ళు ఇల్లు అనుకోండి, చక్కగా వెళ్ళి అక్కడికి వెళ్ళి వాళ్ళు పాపం ఇలా ఏపి బుట్టలో వేసేవాళ్ళండి, పెద్ద బుట్టలో. ఆ బుట్టలో ఈ తింటమే కాకుండా పక్కన వాళ్ళు కూడా ఇస్తూ ఉండేవాళ్ళమే. సో అలా ఉండేయండి భోజనాలు. ఇప్పుడు భోజనాలు అంతా ఎట్లా ఉన్నాయి అందరు చూస్తున్నారండి. మటను, చికెను, మటన్ కూడా కాదండి, చికెను చికెను ఒక కూర, ఒక స్వీటు అంతే. డబుల్ గమ్ మిఠాం అనేది మాకు అసలు తెలియదండి. మాకు ఎక్కువ కేసరే తెలుసు. కేసరి, అప్పడం, అరటికాయ. ఎక్కడ భోజనాలు అయినా చక్కగా అరిటాకు, అరిటాకులో పులిహోర, ఈ స్వీట్స్, ఈ కూరలు, సాంబారు, పెరుగు, తృప్తిగా భోంచేసి వచ్చేవాళ్ళమండి. గ్లాసులు కూడా తీసుకెళ్ళేవాళ్ళమే మేము. సో ఇప్పుడు అంతా మారిపోయిందండి. మొత్తానికి పొంగని అప్పడాలు అయితే నాకు వచ్చేసినాయి అండి.